డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మెదక్ పోలీస్ పరేడ్ గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన వేడుకల్లో జిల్లా కలెక్టర్ రాజర్షి షా మువ్వన్నెల జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన అనంతరం పోలీసుల నుంచి గౌరవ వందనాన్ని స్వీకరించారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వతంత్రం సిద్ధించిన తరువాత భారతదేశ పౌరులందరినీ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో నడిపించడానికి, స్వతంత్ర పోరాట ఆశయాలు నెరవేర్చడానికి భారత ప్రభుత్వానికి రాజ్యాంగం లేనందున పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం ఆధారంగా పాలన సాగిందన్నారు. కొత్తగా దేశ రాజ్యాంగాన్ని రూపొందించడానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై ఎనిమిదిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అధ్యక్షతన రాజ్యాంగ నిర్మాణ కమిటీని ఏర్పాటు చేసి అతిపెద్ద రాజ్యాంగాన్ని లిఖించుకున్నామన్నారు. పంతొమ్మిది వందల ముప్పైలో స్వరాజ్యం కోసం పోరాటం చేసి జనవరి ఇరవై ఆరును పూర్ణ స్వరాజ్య జయంతి దినోత్సవం జరుపుకోవాలని పిలుపునిచ్చి ఆ తేదీ అమల్లోకి తెచ్చుకున్నామన్నారు. నాటి నుంచి భారతదేశం సర్వసత్తక సౌమ్యవాద లౌకిక ప్రజాస్వామ్య స్వతంత్ర రాజ్యంగా అవతరించిందని, ప్రజలందరూ సంపూర్ణ స్వేచ్ఛను, సమానత్వాన్ని, లౌకికత్వాన్ని, న్యాయాన్ని పూర్తి స్థాయిలో హక్కుగా పొందారని గుర్తు చేశారు. ఈ సందర్భంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని ప్రస్తావిస్తూ అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందించాలనే తపనతో తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తుందని, అందులో భాగంగా ఆరు గ్యారంటీల అమలుకు హామీ ఇచ్చి రెండు గ్యారంటీలు ఇప్పటికే నెరవేర్చిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా జడ్జి లక్ష్మీ శారద, అదనపు కలెక్టర్లు వెంకటేశ్వర్లు, రమేష్, అదనపు ఎస్పీ మహేందర్, ఆర్డీఓలు, జిల్లా అధికారులు, ఉద్యోగులు, స్వతంత్ర సమరయోధుల కుటుంబాలు తదితరులు పాల్గొన్నారు.
ఎన్ ప్రభు గారు ఏఎల్ఎంపి, సత్యనారాయణ రెడ్డి గారు ఏఎల్ఎంపి. మరి
గౌరవనీయులు వారి యొక్క సిసి సిద్ధు గారికి గౌరవ Z P chairperson madam, collector.
District tribal welfare office Satyanarayana గారు హెచ్డబ్ల్యూఓ, శ్రీకాంత్ గారు data entry operator, E D M Medak department, A Raghava గారు నెట్వర్క్ ఫీల్డ్ ఇంజనీర్. కథన కుతూహల రాగాల్ని పలికిస్తున్న వై వైనికులు, చొరబాటు సుడిగాలికి ఊగుతున్న భారత భద్రతా దీపాన్ని రెండు చేతులు అడ్డం పెట్టి కాపాడుతున్న కరుణామూర్తులు. Sub Inspector of Police Nizampet P S two thousand twelve batch, good service entry fifteen times, cash rewards three times, commendation four times. Mohammed Ghosh గారు Sub Inspector of Police Women's Police Constables nineteen eighty three as a constable, two thousand fourteen promoted as a Patakam, Uttama Seva Patakam got. Home Guards Officers J Mahipal, fifth Platoon Commander, Service Sub Inspector of Police two thousand twenty batch, good service entries four, Cash reward six. N C C cadets M Vinay Kumar, senior.
ప్రత్యేక ప్రణాళికను తయారు చేసి ఉదయం, సాయంత్రం సమయంలో విద్యార్థులకు ప్రత్యేక తరగతులు, సబ్జెక్టులు వారీగా బోధిస్తున్నారు. విద్యార్థులు సమర్థతల వారీగా మూడు గ్రూపులకు గ్రూపులుగా విభజించి వారి సామర్థ్యాలకు అనుగుణంగా బోధిస్తున్నారు. విద్యార్థులను పరీక్షలను నిర్వహించి ఫైనల్ పరీక్షలు విద్యార్థు విద్యార్థులను సంసిద్ధం చేస్తున్నాము. ఈ విద్యా సంవత్సరం జిల్లాను పదవి మరియు ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలలో మంచి స్థానంలోకి తీసుకురావడానికి తగు రీతిలో కృషి చేయడం జరుగుతున్నది. శాంతి భద్రతల శాంతి భద్రతల పరిరక్షణలో జిల్లా ఎస్పీ గారికి, అధికారులకు, సిబ్బందికి, మీడియా ప్రతినిధులకి, ప్రజలకు మరొక్కసారి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాము. జై హింద్.
రాష్ట్ర.